హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులైతే అయిపోయిందండి వీడియో షేర్ చేయక. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. చూస్తున్నారు కదండి, పొటేల రక్తంతో ఈరోజైతే ఫ్రై అనేది చేయబోతుందండి మా అమ్మ. ఇక్కడ మా ఊర్లో అయితే ఇలాంటివి చాలా కొంటూ ఉంటారు. కొంతమందికి డిఫరెంట్గా అనిపించవచ్చు, కొంతమందికి నార్మల్గానే అనిపించవచ్చు అనమాట. మాకైతే నార్మల్ అండి. సండే సండేకి పొటేల రక్తము, అదేవిధంగా పొటేల్ని కోస్తూ ఉంటారు కదండి. ఇలా కోసుకున్నప్పుడు ఏంటంటే మనకు ఏది నచ్చితే అది తీసుకొచ్చుకుంటాము కదా. అదేవిధంగా మా అమ్మ అయితే కేజీ చికెను అదేవిధంగా ఈ విధంగా రక్తం అయితే తీసుకొచ్చిందండి. దీన్ని మరొక దాంట్లో ఏమంటారైతే నాకు తెలీదు, మా ఊర్లో అయితే ఇలానే అంటారనమాట. ఈ రక్తాన్ని అయితే వాళ్ళే ఉడకబెట్టి మనకైతే అమ్ముతూ ఉంటారు. ఈ కేక్లా ఉండేది వచ్చి మాకు 150 రూపాయలకైతే ఇచ్చారండి. వాళ్ళే ఉడకబెట్టిస్తారనమాట. మనం ఇంటికి తీసుకొచ్చి నీట్గా అయితే క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలను చేసుకొని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా మంచిదండి హెల్త్కి. ఎందుకంటే కొంచెంమంది వీక్గా ఉంటారు, అదేవిధంగా వణుకుతూ ఉంటారు, నీరసంగా ఉంటారు. అలాంటి వారికైతే చాలా అంటే చాలా మంచిది. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి ఇలాంటివి తినటం వల్ల. మా అమ్మ అయితే ఇలానే తెస్తూ ఉంటుంది అనమాట. ఎక్కువ మేము అలాంటివే చేసుకుంటూ ఉంటాము. అక్కడ సండే వ్లాగ్ అండి, అంటే ఇది ఆదివారం రోజు తీసిన వీడియో, షేర్ చేయలేకపోయాను. ఇంకా ఊర్లో మనం రికార్డ్ చేసుకోవడానికి కూడా అస్సలకే కుదరదనమాట. అందుకోసమే ఇప్పుడు పోస్ట్ చేయడం అనేది జరుగుతుందండి. ఇలా చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసుకొని తర్వాత అమ్మ ఉడకబెడుతుందనమాట. వాళ్ళు ఏంటంటే లైట్గా ఉడకబెట్టారు. బాగా ఉడకబెడితే కింద మనకు కలర్గా పోతుంది కదండి బ్లడ్, అలా అయితే ఉండదనమాట. మంచిగా ముక్కలు అయితే వస్తాయి, ఎటువంటి కూడా వేస్ట్ అనేది అవ్వదు. మాకు కొంచెం వేస్టేజ్ అనేది పోయింది కాబట్టి ఇంకా మధ్యాహ్నం అయితే అమ్మ మొత్తం క్లీన్ చేసింది అనమాట. నెక్స్ట్ అయితే ఫ్రై చేయడం అనేది వీడియో తీయలేకపోయామండి. ఎందుకంటే మేము అమ్మకి చెప్పలేదన్నమాట మేము వీడియో తీసుకుంటాము అనేసి. అమ్మ అయితే త్వర త్వరగా అయితే టిఫిన్ కాడి నుంచి వచ్చి అయితే చేసేసింది. నాకైతే అలా ఫ్రై చేయడం రాదు కాబట్టి అమ్మే చేసింది అనమాట. చికెన్ కర్రీ నేను చేశాను. నెక్స్ట్ వచ్చి ఈవినింగ్ 4 అలా అవుతుందండి. ఫుల్ వర్షం అయితే పడింది ఆ రోజు, నార్మల్గా పడలేదండి, బీభత్సంగా అయితే వర్షం పడింది. ఇంకా అంటులు తోమే ఆమె వచ్చి సగం సామాన్లు అయితే తోమింది, సగం సామాన్లు అసలుకి వదిలేశారనమాట. అంత ఫుల్ వర్షం అయితే పడింది. మీరే చూస్తున్నారు కదా ఎంత వర్షం పడుతుందో. అసలు మామూలుగా అయితే హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం అయితే పడుతుంది. అలాంటిది మా ఊర్లో కూడా పడడం అనేది అసలు షాక్ అనిపించింది. అప్పటికప్పటికే బాగా అయితే పడిపోయింది అనమాట. చెట్లు గాలి కూడా బీభత్సంగా వచ్చింది. ఇంకా ఈ టైంలో టీ పెట్టుకొని తాగితే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో నేనైతే పాలు కాచుతూ ఉన్నాను అనమాట. పాపకి బాబుకి పాలు ఇచ్చేసి నెక్స్ట్ మేమైతే టీ పెట్టుకొని తాగుదాము అనేసి అయితే నేనైతే టీ అనేది పెడుతూ ఉన్నాను.
చూస్తున్నారు కదా అండి, ఎంత క్లైమేట్ అనేది ఎలా ఉంది అనేది అయితే. ఆ తర్వాత అయితే ఆ ఆంటీ సామాన్లన్నీ కూడా తోమేశారనమాట. తోమేసి ఆ రోజు అంతా వర్షం పడుతూనే ఉంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి అమ్మ స్టోర్ కాడికి అయితే వెళ్ళిందనమాట సామాన్లు. కానీ 2 సార్లు అయితే స్టోర్ దగ్గరికి వెళ్తుందండి. ఒకసారి అయితే కిరాణా షాప్కి వెళ్ళేసి పచ్చిమిర్చి టమోటా అవి తీసుకొస్తారు. ఇంకోసారి అయితే స్టోర్ దగ్గరికి వెళ్తారనమాట. అన్నీ హోల్సేల్ ధరలలోనే ఇస్తారు అమ్మకి. వేరుశనగపప్పు, సాయిపప్పు, ఆయిల్, అదేవిధంగా మనకు కావాల్సిన వస్తువులన్నీ హోల్సేల్ ధరలకే వస్తాయి. దీనికి ముందుగా అయితే నేనైతే గూడూరుకి వెళ్ళేసి అమ్మకి అంటే పాపకి నాకు కావాల్సిన వస్తువులన్నీ కూడా స్టిక్కర్ల ప్యాకెట్లు, బకెట్లు అలాంటివి కొన్ని కొన్ని వస్తువులు అయితే తెచ్చుకున్నాం అన్నమాట. ఇంకా వీడియో తీయలేకపోయానండి. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, ఎక్కడ వర్షం పడుతుందేమో అనేసి అయితే మేమైతే వెంటనే తీసుకొని వచ్చేసామన్నమాట. ఇక్కడ మా ఆయన ఏదో అంటూ ఉంటే నేను పచ్చిమిర్చితో వార్నింగ్ అనేది ఇస్తున్నాను, జస్ట్ ఫన్గా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇంటికి రాగానే ఇంకా అమ్మ కిరాణా షాప్కి వెళ్ళి తెచ్చేసింది. ఇంకా ఇప్పటి నుంచి అయితే పనులు మొదలైపోతాయండి. పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఒలిచేసి కడిగి అయితే ఉడకబెట్టి పెట్టేస్తుంది అమ్మ. నెక్స్ట్ అయితే వేరుశనగ పప్పు వేయించడం అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, టమోటాలు కారానికి అదేవిధంగా అల్లం చట్నీకి అయితే టమోటాలు కోస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది కదా, ఇంకా ఫుల్ వర్షం అయితే పడుతుంది. అమ్మ ఇప్పుడైతే తెచ్చింది అనమాట. అమ్మ నేను ఇద్దరం పనులు చేసుకుంటూ ఉంటాము. టిఫిన్ షాప్ అంటేనే ఎంతమంది ఉన్నా అంతమందికి పని అనేది ఉంటుందండి. ఇంకా ఇలా పనులు చేసుకుంటూనే 10 అయిపోతుంది అనమాట. అన్ని పనులు అయిపోయినా కూర్చొని మాట్లాడి పనుకునేటప్పటికి 10 అయిపోతుంది. ఇంకా మా వారైతే లోపల వాకింగ్ చేస్తూ ఉన్నారు, పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా బయట నిక్కి ఏడుస్తున్నాడు అనేసి అయితే పక్కింటి అబ్బాయి వచ్చి చెప్తూ ఉన్నాడు, ఈ విధంగా నిక్కి ఏడుస్తున్నాడు తీసుకొచ్చుకుందరు రండి అనేసి అయితే చెప్తూ ఉన్నాడు అనమాట. నేను దానికి మాట్లాడుతూ ఉన్నాను. ఇలా టమోటాలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఎండుమిర్చి ఒలుచుకుంటామండి. ఇలా ఎండుమిర్చి ఒలుచుకున్న తర్వాత అయితే డైరెక్ట్గా ఇంకా గ్యాస్ మీద కాడికైతే వెళ్ళిపోతామన్నమాట. ఒక పని ఒకటి చిన్న చిన్నగా అయితే అన్ని పనులు స్టార్ట్ చేసేసుకుంటాము. ఒక్కసారి గ్యాస్ మీద పని కానీ మొదలైతే ఇంకా 9 అదేవిధంగా అంత టైం అయితే పడుతుందన్నమాట. నెక్స్ట్ అయితే చట్నీకి పప్పులు ఇలా అయితే వేయించుతుంది మా అమ్మ. ఆయిల్ అనేది బాగా పోసి ఇలా అయితే బాగా ఫ్రై చేస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ వేరుశనగ పప్పు పోసుకొని ఫ్రై చేసి నెక్స్ట్ అయితే కారానికి, అల్లం చట్నీకి, సాంబార్కి అన్నిటికీ ఇప్పుడే ప్రిపేర్ చేసుకుంటారనమాట. అన్నీ ఇప్పుడే ప్రిపేర్ చేసుకొని స్నానాలు గినాలు అన్నీ చేసేసి తినేసి అయితే పనుకుంటారు. ఇంకా ఉదయం వచ్చి 4 గంటలకైతే లేస్తారండి. 4 గంటలకు లేచి మళ్ళీ పనులన్నీ కూడా మొదలు పెట్టుకుంటారనమాట.
4 గంటలకి లేచి నేనైతే వీడియో తీయలేనండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా. ఇంకా పిల్లలు ఉన్నారు కదా అక్క తీయచ్చు కదా అంటారేమో. ఇంకా పాపకి పాలు ఇస్తూ చేస్తూ నాకైతే అంత టైం అనేది ఉండదు. అందుకని ఈవినింగ్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తాను. మార్నింగ్ లేచి ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తానండి. నేనైతే చూస్తున్నారు కదా, ఇలా పప్పులన్నీ ఏంచి అయితే పక్కన పెట్టేసుకుంటాము. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఉదయం లేవగానే మా అమ్మ వాళ్ళు బండి తీసుకొని అయితే హైవే దగ్గర పెడతారని చెప్పాను కదా, బైపాస్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. 6:30 7 లోపలైతే వెళ్ళిపోతారు. నెక్స్ట్ అయితే నేను పిల్లల బట్టలు మావి అన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసేస్తాను. ఎప్పుడు బట్టలు అట్లు అప్పుడు ఉతికేసుకుంటే ఎక్కువ బట్టలు అనేటివి పడవు కదా. ఇంట్లో చాలామంది ఉన్నాం కాబట్టి ఎక్కువ గుడ్డలు అనేటివి పడిపోతూ ఉంటాయి. అందుకని ఎప్పుడో అప్పుడు నీట్గా అయితే చేసుకునేస్తాను. నెక్స్ట్ వచ్చి ఇవంతా కూడా వర్షం పడి నిన్న బాగా మురికి అయిపోయింది కదండి, సర్ఫ్ అవన్నీ వేసి అయితే నీట్గా అయితే కడిగాను అనమాట. ఇదైతే మా అంగడి రూమ్ అండి. ఇక్కడైతే మేము కిరాణా షాప్ అనేది పెట్టుకుంటూ ఉండేవాళ్ళమి. ఇప్పుడైతే కిరాణా షాప్ ఆపేసి మా వారికి అయితే ఒక మంచం వేసి ఇక్కడైతే సెట్ చేసి ఇచ్చేస్తామన్నమాట. మా వారు వర్క్ అంతా ఈ రూమ్లోనే చేసుకుంటూ ఉంటారనమాట. ఇంక ఈ రూము మేము హైదరాబాద్ నుంచి సామాన్లు తెచ్చుకుంటే ఫుల్ అయిపోతుందండి. ఫుల్ కూడా అయిపోయింది, ఎందుకంటే మేము అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యాం కదా. ఇంకా అయితే రెంటిల్లు అనేది తీసుకోలేదు, తీసుకోవాలి. ఇంకా చూస్తున్నాం అన్నమాట. హైదరాబాద్ నుంచి అయితే సామాన్లు అయితే వచ్చేసాయండి. అవైతే మీతో షేర్ చేయలేదు. ఇదైతే మా అమ్మమ్మ ఫ్యాన్ అనమాట. అది మాది పోయింది. ఈ ఫ్యాన్ అయితే ఇంచుమించు 10-12 సంవత్సరాల నుంచి అయితే అలాగే వర్క్ అవుతూ ఉందండి. ఎటువంటి ప్రాబ్లం కూడా రాలేదు. మా అమ్మమ్మ జ్ఞాపకార్థము. చూస్తున్నారు కదండి, మా కిరాణా షాపు ఒక చిన్న రూము. ఇందులోనే మేము టిఫిన్ షాపు అదేవిధంగా అన్ని సరుకులు అయితే పెట్టుకుంటూ ఉంటామంట. బయట నుంచి అయితే ఎవరైనా వచ్చి తీసుకొని వెళ్తారు. ఇటు సైడ్ అయితే లోపలికి ఎంట్రీ అయితే ఉంటుంది. ఇదైతే బయటకు ఉంటుందన్నమాట. బయట నుంచి తీసుకుంటూ వెళ్తూ ఉంటారు. చాలా సంవత్సరాలు మా అమ్మ ఇక్కడే టిఫిన్ షాప్ అనేది పెట్టేది. ఫుల్ వర్షానికైతే చూడండి, నెక్స్ట్ డే కూడా ఇంటి ముందు ఎలా వాటర్ అనేటివి ఉన్నాయో. మార్నింగ్ అయితే ఇంకా లైట్గా ఎండ అనేది వస్తుందండి. అప్పుడైతే మీకు వీడియో అనేది తీసాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసరికి అయితే 12:30 అవుతుంది. ఈ 12:30 లోపల నేనైతే అన్నీ నీట్గా అయితే పెట్టుకుంటూ ఉంటాను. అమ్మ వచ్చిన తర్వాత అయితే వంట చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటులు తోమే ఆమె పని మనిషి వచ్చి అంటులు తోమేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఇవంతా కూడా నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే చాలా రోజులైతే అయిపోయింది మా ఇంట్లో చూపించి, అదేవిధంగా మా వీధి చూపించి. ఇక్కడే మేమైతే ఎన్నో రకాలుగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు గోళీలాట, బొంగరాలాట, అగ్గిచుక్కలాట ఇలా చాలా రకాల ఆటలు అయితే ఆడుకుంటూ ఉన్నాము. అదే ఇప్పుడు మా పిల్లలు ఆడుతూ ఉన్నారనమాట. అలా ఉంటుందండి. చూస్తున్నారు కదా నిక్కి ఎలా ఆడిపిస్తూ ఉన్నాడో. పాప అయితే నిద్ర లేచింది. ఊపరా అంటే ఇలా చేస్తూ ఉన్నాడు. కామ్గానే ఉండడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. కర్ర పడుతుందిరా పాప మీద అన్నా కూడా వినకుండా ఇంకా ఊపుతూ ఉన్నాడు.
మా చెల్లి ఎవరికి ఇవ్వను నేను, మా చెల్లి అని చెప్పేసి అందరికీ చెప్తూ ఉన్నాడు. మీ ఊరు ఏ ఊర్రా అంటే మా ఊరు ఇది ఇది అని చెప్తూ ఉంటాడనమాట. మాటల పుట్ట అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను రాను అది ఇది అని అయితే అంటూ ఉంటారు. ఇంకా పాపకు బాగాలేకుండా వచ్చిన దగ్గర నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. ఇక్కడెక్కడైనా ఇల్లు తీసుకుందామని ప్లాన్ వేసుకుంటూ ఉన్నామండి. ఎందుకంటే పాపకి 5 ఇయర్స్ దాకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. అందుకోసమే ఇక్కడెక్కడైనా తీసుకుంటే గూడూరులో కొంచెం దగ్గరగా ఉంటుంది కదా అని అయితే పాప కోసమే షిఫ్ట్ అయ్యాము. అదేవిధంగా తీసుకున్న ఇల్లు కూడా నీకు చూపిస్తామండి. ఇంకా అయితే తీసుకోలేదు. చూస్తున్నారు కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తాటాకులతో ఇలా పందిరిలాగేసారనమాట. వాస్తుకి వేయడం వల్ల చాలా మంచిది. అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బుల పరంగా కానీ ఆరోగ్యం పరంగా కానీ బాగుంటుంది అనేసి అయితే ఈ తడకలు అయితే వేసారనమాట. తాటాకులతో చాలా మంచిగా అనిపిస్తుంది, కూల్గా కూడా ఉంటుందండి. నెక్స్ట్ అయితే ఇవన్నీ కూడా గుంజేసాను. వాకిట ముందులో పెడితే మంచిగా ఉంటుంది అనేసి అయితే ఇవైతే రాలిపోతూ ఉన్నాయి. చాలా సంవత్సరాలు అయితే అయిపోయాయండి ఇవి. నేను బీరువా పైన ఉంటే తీసి ఇలా అయితే వేసాను, అన్నీ రాలిపోతూ ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, టిఫిన్ షాప్లో అంటే చేసేవారికి ఇన్ని ఉంటాయన్నమాట పనులు. ఇన్ని పనులు పూర్తయ్యేసరికి అయితే నాకైతే మధ్యాహ్నం 11:30 అయితే అయిపోయిందండి. ఇంకా పాప నిద్రపోయి కూడా లేసేసింది. నెక్స్ట్ అయితే దుప్పట్లు అయితే వేసాను. దుప్పట్లు వేయడమే కరెంట్ అనేది పోయింది. కరెంట్ పోవడంతో ఇంకెప్పటికి వస్తుందో ఏంటో అనేసి అయితే నేను అవి అట్లాగే నానబెట్టేసానండి. మరిన్ని వీడియోలు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో అయితే ముగుస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఈ చిన్న క్లిప్ అండి. మా నాన్న అయితే ఇంకా కరివేపాకు అనేది తీసుకొచ్చారనమాట. ఇంకా కరివేపాకు తిరగమాతల్లోకి వంటలకి ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఇవన్నీ కూడా ఇలా దూసి పెట్టుకుంటూ ఉంటాము ఒక సంచిలో.
దానికి కొంచెం ఎత్తి పెట్టుండా.
ఇలా సంచిలో వేసుకోవడమే మనకైతే ఎక్కువ రోజుల పాటు ఉంటుంది. వారానికి ఒకసారి అలా అయితే మనం వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఇదైతే మా వదిన వాళ్ళ ఇంట్లో కోసుకొని వచ్చారనమాట. అవన్నీ చేస్తూ ఉన్నాము.
వాడు తినలే అసలు, అది వద్దు నాకు వేరే చికెన్ ఏమన్నాడు.
పాప అయితే అవన్నీ తీసి కింద పోసేస్తూ ఉంది.
వాళ్ళ నాయన ఒక ముక్క నేను ఒక ముక్క తిన్నా.
ఇంకా చాలా అంటే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రాబోతాయండి. కొంచెం లేట్గా వచ్చిన మన వీడియోస్ చాలా మంచిగా ఉండబోతాయండి.
వాడు తిండ గుండెకాయ.
చూస్తున్నారు కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ అనేది ఖచ్చితంగా షేర్ చేస్తానన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసుకోండి.
వాడు ఎగస్ట్రాలు వాడు తీరి
వాడికి కథలు మారినాయి వాడికి.
ఏమంత జలా ఏం గమ్ముగా ఉండలే.